జైల్లో పెట్టి కటకటాలు పెట్టాలన్న ఒక ఉద్దేశంతో ఒక తప్పుడు కొత్త కేసు పెట్టారు ఇది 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 కొత్తగా నిన్న మాత్రమే రిజిస్టర్ అయిన కేసు ఈ కేసుకి వంశీకి ఏం సంబంధం లేదు ఈ కేసులో వంశీ కడిగిన ముచ్చేలా బయటకు వస్తాయి చాలా దారుణమైన సెక్షన్స్ కావాలని ఇంపోజ్ చేశారు వన్ నాట్ ఫోర్ క్లాస్ వన్ అనే బిఎన్ఎస్ సెక్షన్ అనేది ఇట్ ఇస్ అ లైఫ్ కన్విక్షన్ సెక్షన్ కావాలని ఈ కేసు పెట్టారు తప్ప ఈ కేసుకి వల్ల నేను మంచి ఎటువంటి సంబంధం లేదు కేవలం డబ్బుల కోసం పనిచేసే గ్యాంగ్స్టర్స్

ఏమని చెప్పారండి రీసన్ మా దగ్గర మా కస్టడీలో లేరనే పోలీస్ ఎవరు వెళ్ళి వంశి ఇక్కడ లేరో లేరు అనేది చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారు పోలీస్ స్టేషన్స్ అన్ని కూడా మారుస్తున్నారు ఫస్ట్ భవానిపురం తీసుకెళ్లారు మార్గం మధ్యలో కూడా అక్కడ కార్స్ ని స్వాప్ చేయడం కానీ తర్వాత ఇక్కడ తీసుకెళ్ళడం కానీ ఎలా చూపించింది ఏం లేదు కంటికి కన్ను పంటికి పన్ను లాగా ఏదో రఘురామకృష్ణరాజుకి ఏదో జరిగింది దానికి ప్రతీకారంగా వల్లభనేను వంశీని ఏదో చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు అవన్నీ ఏం చెల్లవు వల్లభనే వంశీకి చట్ట విద్రని ఏం చేసినా మేము ఖచ్చితంగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పోరాము సెక్షన్ సంగతి ఏంటండి సెక్షన్స్ చాలా ఉన్నాయి సెక్షన్స్ అది ఇక రౌడీలు గోండాలు డబ్బుల కోసం పనిచేసే గ్యాంగ్స్టర్ల మీద పెట్టే సెక్షన్స్ పెట్టారు మంచి ఓకే ప్లీజ్